అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ ఒక అద్భుతమైన ఆలయంలో ఉన్నామండి. ఈ ఆలయంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఏ అమ్మవారు అనుకుంటున్నారా? అమ్మవారండి అఖిలాండేశ్వరి, చాముండేశ్వరి అంటాం కదా, అలాంటి చాముండేశ్వరి అమ్మవారు. మనం మైసూరులో చాముండేశ్వరి అమ్మవారిని చూస్తాము. అయితే telangana లో మెదక్ జిల్లా jogipet సమీపంలో chitukul అనే గ్రామంలో ఇక్కడ అమ్మవారు వెలిశారు. ఒక అద్భుతమైన ఆలయం. అమ్మవారుని దర్శించుకోవడం అనేది జీవితంలో ఒక మరిచిపోలేని మధురానుభూతి. మీరు కూడా అమ్మవారిని దర్శించండి. ఈ ఆలయాన్ని మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. మనం మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మహామహిమాన్వితమైన ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానాన్ని దర్శించుకొని అనంతరం మరొక విశిష్టమైనటువంటి ప్రశస్త్యమైనటువంటి అమ్మవారి ఆలయానికి వెళుతున్నామండి. ఈ ఆలయము మంజీరా నది తీరాన ఉంది. ఇది jogipet కు సమీపంలో ఉన్నటువంటి చిటుకుల అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. నది జల సవ్వడులు, పచ్చటి చెట్లు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, నిత్యం ధూపదీప నైవేద్యాలు, కుంకుమార్చనలు, వడిబియ్యం, ప్రత్యేక పర్వదినాలలో విశిష్టమైన పూజా కార్యక్రమాలతో చాముండేశ్వరి అమ్మవారి ఆలయం అలరారుతోంది. ఇది మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండలం chitukul శివారులోని మంజీరా నదీ తీరాన భక్తులకు దర్శనమిస్తోంది చాముండేశ్వరి అమ్మవారి యొక్క ఆలయము. ఇది దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద ఆలయంగా పేరు ప్రతిష్టలు సంపాదించుకుంది. గమనిస్తున్నారు కదండి, కుడివైపు మనకు ఈ ఆలయం యొక్క రాజగోపురాలు అద్భుతంగా ఉంటాయండి. ఈ గోపురాలను చూసినప్పుడు నాకు అరుణాచలంలోని రాజగోపురం గుర్తుకు వచ్చింది. అంటే చాలా పొడవుగా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా ఇప్పుడు చూద్దురుగానే ఆ యొక్క గోపురాన్ని. ఎంతో విశేషమైన విశిష్టమైనటువంటి ఆలయం చాముండేశ్వరి అమ్మవారి యొక్క ఆలయము చాముండేశ్వరి క్షేత్రంగా అలరారుతోంది. ఇది హైదరాబాదుకు దగ్గరగా ఉందండి. చూస్తున్నారు కదా, మనం ఇటువైపు ఎంట్రన్స్ వైపు వచ్చాము. ఈ రాజగోపురాన్ని చూడండి. నాకు ఈ రాజగోపురాన్ని చూసి తలెత్తి చూసినప్పుడు నిజంగా అద్భుతము, ఆశ్చర్యము, అమోఘము అన్న భావన కలిగింది. మీరు కూడా చూడండి. ఈ గోపురాన్ని నేను మీకు నిశితంగా కింది నుంచి అలా పైకి చూపిస్తాను. ఈ రాజగోపురం చూడండి ఎలా ఉందో, ఆకాశాన్ని తాకేలాగా ఉంది కదండి. అద్భుతమైన ఈ యొక్క ఆలయము, ఈ ఆలయ చరిత్ర చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో అమ్మవారి భక్తుడైనటువంటి కుళాచార్య బ్రహ్మశ్రీ వెంకటరమణయ్య గారు ఇక్కడ స్థలాన్ని ముందుగా శుద్ధి చేసి ఆలయ నిర్మాణానికి పునాది వేశారు. అక్కడైతే మామూలుగా సాధారణంగా ఎక్కడైనా ఆలయాన్ని మొత్తం నిర్మించి ఆ తర్వాత ఆలయంలోని మూర్తిని ప్రతిష్ఠిస్తారు. కానీ అందుకు భిన్నంగా ఇక్కడ ముందు అమ్మవారిని ప్రతిష్ఠించి తర్వాత ఆలయ నిర్మాణాన్ని చేపట్టడం విశేషం. అందుకుగాను కరీంనగర్ జిల్లా ధర్మపురి నుంచి ఉత్తమ శిలలను తెప్పించి తమిళ శిల్ప కళాకారులతో ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయించారు. అది కూడా తొమ్మిది అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహాన్ని చెక్కించారండి. నిజంగా ఇక్కడ అమ్మవారు ఉంటారు, శక్తి స్వరూపిణి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. తొమ్మిది అడుగుల ఎత్తు, కింద పీఠం బహుశా పదకొండు అడుగులు ఉండొచ్చు పీఠంతో కలిపి. పద్దెనిమిది చేతులతో జ్వాలా కిరీటంతో అమ్మవారు వెలుగొందుతూ ఉంటారు. చూశారు కదండి ఈ యొక్క ద్వారము రాజగోపురం దగ్గర ఈ ద్వారాలకు చూడండి తలుపులు ఎలా ఉన్నాయో, ఎంత పటిష్టంగా ఉన్నాయో. నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉన్నాయండి. ఆ పైన కూడా రూఫ్ మీద చూడండి ఎంత చక్కటి డిజైన్ చేశారో. ఇది ఇటీవల కాలంలోనే బహుశా కొత్తగా నిర్మించినటువంటి రాజగోపురం అనుకుంటాను. ఆ ఎదురుగా కనిపించేదే చాముండేశ్వరి అమ్మవారి యొక్క ఆలయము. అమ్మవారు చాలా అస్సలు నిజంగా చూస్తూ ఉంటే అలాగే అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అంత అద్భుతంగా తొమ్మిది అడుగుల ఎత్తు, పద్దెనిమిది చేతులతో జ్వాలా కిరీటంతో అమ్మవారు వెలుగొందుతూ ఉంటారు. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాట పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. సాధారణంగా ఇందాక చెప్పాను కదండి, దేవాలయం పూర్తిగా నిర్మించిన తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ ఇక్కడ ఒక తిన్నెపై ప్రతిష్ఠించగా ఆలయం వసతులు ఇతర సౌకర్యాలతో ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతోందండి. ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి, ఒక telangana రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర అనేక అనేక ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా ఈ ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మంగళవారము, శుక్రవారము భక్తుల సందడి ఎక్కువగా ఉంటుంది. ఇక సెలవు దినాలు, ఆదివారాల రోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయ వసతులు, ఇతర సౌకర్యాలు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ మనం స్టే చేయొచ్చు. ఇక్కడ వసతి గృహాలు కూడా ఉన్నాయి. వాటిని ముందే మనం బుక్ చేసుకోగలగాలి. ఇక్కడ గమనించినట్లయితే అమ్మవారిని నిండు మనసుతో తలుచుకొని మంజీరా నదిలో మునిగి తడిబట్టలతో శక్తి కొలది ప్రదక్షిణలు చేస్తే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. మనం ఇటువైపు నుంచైనా లోపలికి వెళ్ళొచ్చు, అటువైపు నుంచైనా వెళ్ళొచ్చు. రెండు మూడు ద్వారాలు ఉన్నాయండి. మనం ఇటు నుంచి ఇటు అదిగో ఆ ముందుకు వెళ్ళి ఈ ఆలయంలోకి వెళ్దాము. గమనిస్తున్నారు కదండి, ఇది మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్తాము. నిజంగా ఆలయం విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. లోపల ఆలయం కూడా చాలా బాగుంటుంది, విశాలంగా ఉంటుంది. ఎంతోమంది అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ఆ అమ్మవారికి మనసులో స్మరించుకొని గంటలు గంటలు అక్కడ గడపవచ్చు. ఎంత బాగుంది. అదిగో చూస్తున్నారు కదండి, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము, ఆ స్తంభాలు, ఆ రంగులు, ఆ యొక్క చిత్రాలు నిజంగా రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. అంత అద్భుతమైనటువంటి ఆలయంగా దీన్ని తీర్చిదిద్దారు. పశ్చిమాభిముఖంగా ఉన్న అమ్మవారికి ఎదురుగా బ్రాహ్మి, వైష్ణవి, కాళీ దేవతలు కొలువుదీరారు. గర్భగుడిలో అమ్మవారికి ఒకవైపు మహిషాసురుడు, ఇంకొక వైపు సింహం ముఖాకృతిలో విగ్రహాలు ప్రతిష్ఠించారు. అలాగే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల్లోకి ప్రత్యేకత ఏంటంటే ప్రతి శుక్రవారం ఉదయం ఐదు గంటలకే దేవతలకు అభిషేకాలు నిర్వహిస్తారన్నమాట. ఈ అభిషేకాలు నిర్వహిస్తారు. మనం కూడా అంత ఉదయాన్నే వెళ్ళి అభిషేకాలు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి వెయ్యి రూపాయల ఏమో టికెట్ ఉంటుంది. ప్రతి వాళ్ళు శుక్రవారం రోజు మాత్రమే ఈ సౌకర్యం ఉంటుందండి. మనం అక్కడే రూమ్ కనుక తీసుకొని అక్కడే ఉంటే ఉదయాన్నే నాలుగు నాలుగున్నరకు స్నానం చేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చామనుకోండి, ఇక్కడ అభిషేకాలు కన్నుల పండువగా జరుగుతాయండి. అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారికి అభిషేకాలు ఇవన్నీ చాలా ఇదిగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కుంకుమార్చన ప్రతిరోజు ఉంటుందండి. ఎవరైనా జంట భార్యాభర్తలు అక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేయొచ్చు. కుంకుమార్చన ఒక్కొక్క జంటకు రెండు వందల ఒక్క రూపాయలు తీసుకుంటారు. టూ హండ్రెడ్ వన్ రూపీ అక్కడ మనం టికెట్ తీసుకొని వచ్చి అదిగో ఇక్కడే ఇస్తారండి టికెట్స్. మనం ఇక్కడ కుంకుమార్చనకు ఏదైనా కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, అలాగే అమ్మవారి ఫోటో కూడా ఉంటుందండి. నలభై రూపాయలు ఇస్తే అమ్మవారి ఫోటో ఇస్తారు. అదిగో చూస్తున్నారు కదండి, ఇదే అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహం ఇలా ఉంటుందండి. లోపల వీడియో తీసుకోవడానికి కుదరదు కాబట్టి నేను ఇలా చేశాను. ఇందాకే మీకు చెప్పాను కదా, పద్దెనిమిది చేతులతో జ్వాలా కిరీటంతో అమ్మవారు ఉంటారు. ఇక్కడ మనకు భోజనం పెడతారండి. ఇందాక మనం అక్కడ టికెట్స్ తీసుకున్న తర దగ్గరే టోకెన్స్ ఇస్తారు. పన్నెండు ఆ ప్రాంతంలో పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఇక్కడ ఉచితంగా మనకు అన్నప్రసాదం అనేది ఇస్తారు. ప్రతిరోజు ఉంటుందండి. ఇక్కడ ప్రధానంగా ఈ ఆలయంలో ఈ అన్నప్రసాద వితరణ అయితే ఉంటుంది. మనం తోచినంత కావాలంటే అక్కడ హుండీ ఉంటుంది, హుండీలో వేయొచ్చు, బలవంతం ఏమీ లేదండి. చక్కగా మనం ఇక్కడ భోంచేయొచ్చు. అయితే ముందుగా మనం పన్నెండు గంటలకు ఆ ప్రాంతంలో వచ్చి టోకెన్స్ తీసుకోవాలి. ఆ టోకెన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు భోజనాలు పెడతారు. ఇక్కడే మన ప్లేట్ మనమే కడుక్కొని మనం తిని అక్కడ వాళ్ళు వడ్డిస్తారు. ఆ తర్వాత మళ్ళీ మనం శుభ్రంగా ప్లేట్ కడిగి అక్కడ పెట్టాలన్నమాట. నిజంగా ఆలయాల్లో అన్నప్రసాద వితరణ అన్నది చాలా గొప్పదండి. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదంటారు. నిజంగా ఇట్లాంటి ఆలయాలకు వచ్చినప్పుడు మనం అక్కడ అన్నప్రసాదం తింటే మనకు ఒక తెలియని అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారి సన్నిధిలో కావచ్చు, అయ్యవారి సన్నిధిలో కావచ్చు, అలా తిన్నట్టయితే మనకు ఒక తెలియని ఆనందం. మనం బయట ఎక్కడెక్కడో వెళ్ళి పెద్ద పెద్ద హోటల్లో ఎన్నెన్నో వేలు వేలు ఖర్చు పెట్టి భోజనం చేసిన దానికి ఏమీ సమానంగా అంత అద్భుతంగా ఉంటుందండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి సన్నిధిలో మనం అన్నప్రసాదం తీసుకోవడము. అదిగో ఇక్కడ ఒక బావి ఉందండి, పెద్దది, చూస్తున్నాం కదా. అక్కడ భోజనశాల నుంచి తృప్తిగా భోంచేసి బయటికి రావడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఇది మధ్యాహ్నం రెండు గంటలు దాటిపోయిందండి. అయినప్పటికీ మాకు భోజనానికి టోకెన్ ఇచ్చారు, టికెట్. ఆ టికెట్ తీసుకొని వడివడిగా వెళ్ళండి అన్నారు. వడివడిగా వచ్చాము. ఇంకా మాకు అన్నము అవన్నీ ఉన్నాయి. అన్నం పెట్టారు చక్కగా, కొత్త ఆవకాయ పచ్చడి, ఆ తర్వాత సాంబారు, మజ్జిగ వేశారు. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ గోశాల కూడా ఉందండి, గమనిస్తున్నారు కదా. ఆలయ ప్రాంగణమే చాలా పెద్దగా ఉంటుందండి, చూశారు కదా, చాలా చాలా బాగుంటుంది. అదిగో చూడండి, ఇక్కడే మూత్రశాలలు కూడా ఉన్నాయండి స్త్రీ పురుషులకు. ఆ పక్కనే, దాని పక్కనే ఇటువైపు మనకు గోశాల, చాలా ఆవులు ఉన్నాయండి, గమనిస్తున్నారు కదా. అమ్మవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అవన్నీ. అదిగో sri chamundeswari kshetram, chitukul, మెదక్ జిల్లా, గోశాల అని చూడండి అక్కడ రాశారు. ఇక్కడ ప్రతి ఏటా అభిషే నవరాత్రులు ఉంటాయండి, చాలా అద్భుతంగా చేస్తారు. ఇక్కడ అభిషేకం చేయించుకుని కోరిన సంతానం కావాలనుకున్న వాళ్ళకు ప్రధానంగా ఇక్కడ ఒడిబియ్యాలు కూడా అమ్మవారికి పోస్తారండి. అలాగే ప్రతి శుక్రవారం ఉదయాన్నే అభిషేక కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతిరోజు అమ్మవారికి అర్చన, కుంకుమార్చనలు, ఆ తర్వాత ఒడిబియ్యము ఇవన్నీ. అక్కడ ముడుపులు కూడా కట్టారండి, చాలా ముడుపులు కట్టారు అమ్మవారికి. ఎందుకంటే శక్తి స్వరూపిణి కదా చాముండేశ్వరి అమ్మవారు. పైగా మన దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద రెండవ అమ్మవారి ఆలయము అని మనకు తెలుస్తోంది. మీరు కూడా ఈ యొక్క చిటుకుల గ్రామానికి వచ్చి అమ్మవారిని, చాముండేశ్వరి అమ్మవారిని తప్పకుండా దర్శించండి.
చూశారు కదండి చాముండేశ్వరి అమ్మవారి యొక్క ఆలయాన్ని, ఆలయ విశేషాల్ని. ఇది ఎక్కడో లేదండి, మన telangana రాష్ట్రం మెదక్ జిల్లా jogipet కు సమీపంలో chitukul అనే గ్రామంలో ఉంటుంది. అద్భుతమైన ఆలయం అండి. మీరు చూశారు కదా, ఇలాంటి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి, అరుదుగా ఉంటాయి. అలాంటి ఆలయాన్ని దర్శించడం ఆ ఆలయంలోని అమ్మవారిని దర్శించడం అనేది నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా ఈ ఆనందంలో భాగస్వాములు కావాలని ఈ వీడియోని మీకోసం అందిస్తున్నాను. చూడండి, ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడొచ్చు. మీకు చాముండేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.